హలో అండి, హాయ్ అండి, welcome back to our channel baby honey world. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే పాతకాలం నాటి స్వీట్ రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది పాల సక్కు. ఇది మీరు ఎప్పుడైనా తిని ఉంటే కామెంట్ చేయండి. ఇది ముసలోళ్ళ కాడ నుంచి ఎవరైనా చేసుకొని తినేయచ్చు. చాలా సింపుల్ అండి, చాలా ఈజీ, టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఆలస్యం ఎందుకు, పదండి. నేను ఇక్కడ ఒక ఎంటీ బౌల్ తీసుకొని అందులో 1 కప్ రైస్ తీసుకున్నాను. మీరు రేషన్ బియ్యమైనా తీసుకోవచ్చు. వీటిని శుభ్రంగా కడిగి ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. లేదు మీకు టైం లేదు అని అనుకుంటే 4 అవర్స్ లేదా 2 అవర్స్ అయినా నానబెట్టుకోవచ్చు. ఇక్కడ నేను నానబెట్టుకుంటున్నాను. ఇలా చక్కగా నానిన తర్వాత వీటిని తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి, వాటర్ లేకుండా. ఇప్పుడు ఇందులో కొద్దిగాన్ని వాటర్ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ దాకా వాటర్ వేసుకొని మెత్తని పిండిలా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఒక బౌల్ తీసుకుంటున్నాను. నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని అందులో అది మొత్తం వేసుకున్నాను. అలాగే మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకుంటామో అదే కప్పుతో షుగర్ తీసుకోవాలి. 1 కప్ దాకా షుగర్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను 4 కప్స్ దాకా పాలను వేసుకుంటున్నాను. ఇక్కడ బెల్లం వేస్తే ఏంటంటే పాలు విరిగిపోతాయి కాబట్టి కంపల్సరీ షుగరే వాడాలి. మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకుంటున్నామో 1 కప్పు షుగర్ తీసుకున్నాను, 1 కప్ రైస్ తీసుకున్నాను, 4 కప్పు పాలను తీసుకున్నాను. వీటన్నిటిని ఇలా బాగా కలుపుకోవాలి, మొత్తం కలిసేలాగా. ఇలా కలిసిపోయిన తర్వాత స్టవ్ పైన పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మాడిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. స్లో పెట్టుకున్నామని అంటే బాగా టైం తీసుకుంటుంది. ఇక్కడ నేను ఒక 3 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి అనేది కంపల్సరీ వేసుకోవాలి, వేసుకుంటేనే టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పాతకాలం నాటి స్వీట్ లాగా ఉంటుంది టేస్ట్ అనేది. ఇది ఎక్కువ ముసలి వాళ్ళు అయితే చేసుకొని తినేవాళ్ళు. ఏదన్నా చిన్న చిన్న బంధువులు కానీ ఏదన్నా చిన్న చిన్న ఒకేషనల్ ఉన్నప్పుడు వెనకట ఎక్కువ ఇదే రెసిపీ చేసి పెట్టేవారు. వాళ్ళకు ఇప్పుడు
ఏముండేవి లేవు కదా.
దీన్ని చేసి బర్త్డే లాగా సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళు, కట్ చేసుకునే వాళ్ళు కొంతమంది అయితే. ఇప్పుడు చాలా రకాల స్వీట్స్ రెసిపీస్ కానీ చాలా ఉన్నాయి. ఇది ఒకసారి పిల్లలకైతే టేస్ట్ చేపియండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే. ఈ రెసిపీ మీరు ఎవరైనా టేస్ట్ చేసి లేకపోతే ట్రై చేసిన వాళ్ళు ఉంటే నాకైతే కంపల్సరీ కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ చేయడం, నేను ఎలా ఉంటుందో అనుకుంటూనే చేశాను, కానీ నేనైతే చాలా ఇష్టంగా తిన్నాను. నాకైతే బాగా నచ్చింది ఈ రెసిపీ. కంపల్సరీ ట్రై చేయాలి. ఈ సమ్మర్లో పిల్లలకైతే ఒక్కసారి చేసి పెట్టండి. చూడండి, మనం కలుపుతుంటే చిక్కగా అవుతుంది కదా. ఇలా చిక్కబడేంత వరకు, గట్టిగా అయ్యేంత వరకు ప్రెస్ చేస్తూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మనం ఇందులో ఏం యాడ్ చేయకూడదు. ఇలాచి అవసరమే లేదు, వేయనవసరం లేదు. ఎవరికన్నా కావాలి అనుకునే వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే ఇలాచి వేయలేదు, ఇలాచి పౌడర్. చూడండి ఎంత క్రీమీగా ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలా మొత్తం దగ్గరికి వచ్చేలాగా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇది నాన్ స్టిక్ ప్యాన్లోనే చేసుకోవాలి. నార్మల్ దాంట్లో చేస్తే ఎక్కువ కలుపుతూ ఉండాలి. ఇలా మొత్తం చిక్కగా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు చిక్కగా అయిన తర్వాత మనం ఇందులో అయినా చేసుకోవచ్చు. వెడల్పాటి నాన్ స్టిక్ ప్యాన్ ఉంటుంది కదా, చపాతీది కానీ ఏదన్నా కొంచెం హైట్ ఉన్నది తీసుకోవాలి. దాంట్లో ఇలా నెయ్యి రాసుకొని పెట్టుకోవాలి. ఇదంతా చిక్కబడిన తర్వాత మనం ఈ మిశ్రమాన్ని దాంట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. చూడండి, ఇదంతా గట్టిగా అయింది, దగ్గరికి వచ్చింది ఇది. ఇప్పుడు ఇది స్టవ్ పైన పెట్టుకొని చపాతీ ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఇది అనేది వేసుకోవాలి. మొత్తం దీన్ని అనేది స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం మనం పతలా వేసుకోవాలి, బాగా లావు కూడా వేసుకోవద్దు. మొత్తం ఇందులోకి వేసుకొని మనం మెల్లగా నొక్కుతూ ప్రెస్ చేస్తూ దీన్ని మొత్తం ఇట్లా నీట్గా చేసుకోవాలి. ఇలా వేసుకొని పైన మొత్తం స్మూత్గా అనుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలాగే మొత్తం వేసుకోవాలి. ఇలా చేసుకొని మనమైతే ప్యాన్కి అనేది నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుంది, ఒక 2 టేబుల్ స్పూన్ దాకా పడుతుంది. ప్యాన్కు మనం బాగా రాసుకోవాలి. ఇలా మీడియం పెట్టుకొని ఒక 7 లేదా 6 మినిట్స్ పాటు పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ 7 మినిట్స్ పాటు పెట్టుకున్నాను. చాలా బాగా వచ్చింది. మీకు తీసి చూపిస్తున్నాను చూడండి. చూడండి, కొంచెం కలర్ అనేది చేంజ్ అయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. దీన్ని చల్లార్చుకోవాలి. మూత పెట్టుకొని చల్లార్చుకోవాలి. మొత్తం చల్లారిన తర్వాత దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ మొత్తం చల్లారింది. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చూడటానికి ఎంత బాగుందో అంతే టేస్ట్ బాగుందండి. ట్రై చేయండి. ఇక్కడ నేను కట్ చేస్తున్నాను చిన్నగా పీసెస్ లాగా.
చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి.
మా పిల్లలు
ఇది వన్ డేనే స్టోర్ ఉంటుంది. ఎక్కువ స్టోర్ చేసుకుంటే బాగుండదు, బుడ్డిపోతుంది. టేస్ట్ బాగుంటుంది. ఎవరన్నా ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా సడన్గా వచ్చారనుకో బంధువులు, ఇలా చేసి పెట్టండి. ఓన్లీ 10 మినిట్స్ are 15 మినిట్స్లోనే కంప్లీట్ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కనుక ఎవరికైనా తెలుసుంటే కంపల్సరీ కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూడండి, వైట్ కలర్ ఇటు బ్రౌన్ ఎంత బాగా వచ్చిందో. నేను 7 మినిట్స్ పెట్టుకున్నాను కాబట్టి వెనక కలర్ వచ్చింది. మీరు కొంచెం ఒక 1 మినిట్ తక్కువ పెట్టుకుంటే బాగుంటుంది. ఇక్కడ నా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. Thank you for watching.